ఆ రాళ్ళ ఉప్పు పోసిన కుండలో మీరు సంపాదించిన డబ్బు ఉంచి మర్నాడు దాన్ని బీరువాలో పెట్టుకోండి. దానివల్ల కూడా దరిద్ర యోగం తగ్గిపోతుంది, సంపాదించిన డబ్బు నిలబడుతుంది. అలాగే సోమవారం రోజు చేయాల్సిన ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. అదేంటంటే నాలుగున్నర కేజీల బియ్యం తీసుకొని ఆ బియ్యాన్ని ఒక కొత్త తెల్లటి వస్త్రంలో మూటగట్టి సోమవారం పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. ఇలా నాలుగు సోమవారాలు చేస్తే మీకున్న దరిద్ర యోగం పోతుంది. మీరు ఏ ఊళ్ళో ఉన్నా సరే మీకు అదృష్టం కలిసి వచ్చి డబ్బు నిలబట్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీరు వీలైనప్పుడల్లా వెండి గ్లాసులోనే పాలు కానీ నీళ్లు కానీ తాగుతూ ఉండండి. ఎందుకంటే వెండి అంటే చంద్రుడికి ప్రియం, చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. ఎవరైతే వెండి గ్లాసులో పాలు కానీ నీళ్లు కానీ రోజు తాగుతూ ఉంటారో వాళ్ళ మీద లక్ష్మీదేవి చూపు ప్రసరించి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మనకి కొన్ని రకాలైనటువంటి